నిరసన ర్యాలీ తెలపడం జరిగింది. ఈ సందర్భంగా ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి వచ్చారనేది ఇక్కడి వారి సహాయ సహకారాలు లేకుండా వచ్చారనేది కాదు. జమ్మూ కాశ్మీర్ లో ఇంకా ఉగ్రవాదులు ఉగ్రవాదులకు సహకరించే వాళ్ళు ఉన్నారనేది ఈ సంఘటనను బట్టి మనకు అర్థమవుతుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిఘా వ్యవస్థను పెంచుకొని ఇట్లాంటి దాడులు జరగకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉగ్రవాదులు లింగ నిర్ధారణ సుంతి చేసుకున్నారా చేసుకోలేదా అనేది చూసి హిందువులా కాదా అని ఆ, నిర్ధారించుకొని మాత్రమే వారిపైన దాడి చేసి ముప్పై మందిని చంపడం జరిగింది. ఇంకొక ముప్పై మందిని క్షతగాత్రం చేయడం జరిగింది. ఇలాంటి ఉగ్రదాడులను హిందూ సమాజం ఎప్పుడు హర్షించదు. ఈ- ఈ సందర్భంగా నిరసన తెలియజేస్తున్నాం.
పుల్వామా దాడి తర్- జరిగిన తదనంతరం కల్వకుర్తి సంఘ్ పరివార్ వివిధ క్షేత్రాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శనతో పాటు ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం నిరసన కార్యక్రమానికి విచ్చేసిన హిందూ బంధువులకు, వివిధ క్షేత్రాల కార్యకర్తలకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యవాహ బొమ్మరమోని ఆంజనేయులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పశ్చిమ బెంగాల్లో ఏం జరుగుతుందో గత సుమారుగా ఎన్నో సంవత్సరాలకెళ్ళి చూస్తూనే ఉన్నాం. అక్కడ ఉన్న భారతీయులు కాక అక్కడ ఓటు హక్కు వినియోగించుకోనికే బంగ్లాదేశ్కి వెళ్ళి వస్తారు. చూడండి, ఎక్కడి ఎంత దుర్మార్గం అని అంటే, ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ వాళ్ళకి కాకుండా పౌరసత్వం, ఆధార్ కార్డులు అటువంటివి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం బంగ్లాదేశానికి ఇస్తుంది. వాళ్ళ ప్రభుత్వాన్ని గెలిపి గెలిపించుకోనికే బంగ్లాదేశ్ వాళ్ళ అవసరం వస్తుంది. అంటే చూడండి, సుమారుగా మన భారతదేశంలో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరిని ప్రోత్సహిస్తున్నారు అనేది చూడండి. పక్కనున్న దేశాలకు వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళకు ఓటు హక్కు కల్పించడం కొరకు వాళ్ళని ప్రోత్సహిస్తారు. ఈ రోజు చూసినట్టయితే జమ్మూ కాశ్మీర్ లో ఆ విధంగానే జరిగింది. అక్కడ వాళ్ళకు పౌరసత్వం ఇచ్చినందుకే అక్కడ ఉన్న మన హిందువులను ఏదైతే అక్కడ చూడనికే చూడదగ్గ ప్రదేశాలను చూడనికమైన మన వాళ్ళను హిందూ ఐడి కార్డులను చూసి చంపారు. ఈ రోజు చూసినట్టయితే మన భారతదేశంలో ఏ విధంగా కొనసాగించాలనుకుంటారో చూస్తున్నాం. సుమారుగా భారతదేశంలో ఈ విధంగానే జరిగినట్టయితే రాబోయే కొన్ని సంవత్సరాల్లోనే మన దేశం, మన రాష్ట్రం కాదు, మన గ్రామానికే టెర్రరిస్టులు రావచ్చు. ఏదో ఈ రోజు జరిగింది కాశ్మీర్ లో అని అనుకుంటున్నాం, కానీ ఇట్లే జరిగినట్టయితే మన ఊర్లోకి వస్తారు, మన ఇంటిలోకి వస్తారు. కానీ భారతదేశంలో ఉండే ప్రతి భారతీయుడు ఏ మతము కాదు, ఏ కులము కాదు, భారతదేశంలో నివసించే ప్రతి భారతీయుడు దీన్ని ఎవరు కూడా ప్రోత్సహించొద్దు. ఈ రోజు అనేక రకాలుగా మనం వృత్తులు చేసుకుంటున్నాం, ఉద్యోగాలు చేసుకుంటున్నాం. కానీ మన ఉద్యోగాలు కానీ మన వృత్తులు కానీ నిలబడాలంటే ఇటువంటి చర్యలకు ప్రతి ఒక్కరు కూడా మనం ఈ ధర్నా కార్యక్రమం కానీ ప్రతి దానికి కానీ మన కల్వకుర్తిలో ఉన్న అందరూ హిందువులు, ప్రతి ఒక్క భారతీయుడు ఇక్కడ మతం చూడొద్దు, ఎవరైనా సరే చెడును అందరం వ్యతిరేకించాలి. ఇక్కడ ఉన్న భారతీయులలో టెర్రరిస్టులు కొద్దిమంది, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అనుకోవచ్చు, కొన్ని పార్టీలు అనుకోవచ్చు, వాళ్ళందరూ కూడా ఇటువంటి వాళ్ళను ఏదైతే ప్రోత్సహిస్తారో ఈ ప్రోత్సహించడాన్ని మనం అసలు కూడా సహించొద్దు. దాని గురించి ఈ రోజు ఈ యొక్క దిష్టి బొమ్మ దానంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది.
అక్కడ దేశం మొత్తం కూడా వివిధ ప్రాంతాల నుంచి పర్యాటక నిమిత్తమై ప్రజలందరూ కూడా అక్కడ తరలి వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగానే మరి జమ్మూ కాశ్మీర్ లో కొంతమంది ఉగ్రవాదులు మరి అక్కడ హిందువులని ఊచకోత కోయడంని తీవ్రంగా ఖండిస్తూ మరి ఉగ్రవాదులు కూడా మరి అతి దారుణంగా, అంటే వీళ్ళు హిందువుల, ముస్లింల, క్రిస్టియన్ల అని చెప్పి మరి అమానీయ సంఘటన ఏంటంటే డ్రాయరిప్పి మరి చూసి చంపడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కల్వకుర్తిలో కూడా కొంతమంది మరి మొన్న జరిగిన ర్యాలీలో, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ర్యాలీలో మరి కొంతమంది మైనార్టీలు మరి హిందుస్థాన్ ముర్దాబాద్ అని నినాదాలు కూడా చేయడం జరిగింది. దీన్ని అందరం కూడా హిందూ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే హిందూ సమాజంలో ఉన్న యువకులు మరి చాలా మంది పోలీస్ స్టేషన్ కు తరలి వెళ్ళి ఆ ఇష్యూ పైన డిఎస్పీ గారికి, లోకల్ ఉన్న పోలీస్ అధికారులకు మరి దరఖాస్తు కూడా చేయడం జరిగింది, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని. కానీ ఇప్పటి వరకు మరి హిందుస్థాన్ ముర్దాబాద్ అని ఈ దేశంలో తిండి తిని, ఈ దేశంలో బట్టగట్టి నివసిస్తూ మరి పరాయి పరాయి దేశం పాట పాడుతున్న కొంతమంది దుర్మార్గులకు ఈ రోజు కల్వకుర్తిలో మరి నట్ట నడిబొడ్డున మహబూబ్నగర్ చౌరస్తాలో, ఇదే చౌరస్తాలో మరి హిందుస్థాన్ కు వ్యతిరేకంగా, భారతదేశానికి వ్యతిరేకంగా, హిందూ దేవుళ్ళకు వ్యతిరేకంగా మరి నినాదాలు చేయడం ఇదంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
మనమందరం కూడా భారతదేశ వ్యాప్తంగా కాశ్మీర్ లో జరిగిన అమరులైన హిందూ సోదరులకి మనం నివాళి అర్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షంగా ఉండడం ఈ ప్రపంచ దేశాలన్నీ గర్విస్తున్న క్రమంలో మన పక్కనున్న పాకిస్తాన్ ఈ సుభిక్షాన్ని చూసి ఈ దేశంలో చిచ్చు పెట్టాలి అని ప్రయత్నం చేస్తున్నారు. మనం ఒకటి గమనించాలి, ఇదే పాకిస్తాన్ దేశం బలూచిస్తాన్ అని వాళ్ళ వాళ్ళకు వాళ్ళ పక్కన రాష్ట్రంలో మారణ హోమం చేసి వాళ్ళని కనీసం మనుషులుగా కాకుండా పాకిస్తాన్లు కాకుండా వాళ్ళకు బానిసలుగా చూస్తుంటే, మనం మాత్రం పాకిస్తాన్కి దేశమంతా కట్టే ట్యాక్స్ల ద్వారా ఒక్క రూపాయి పాకి కాశ్మీర్ నుంచి ట్యాక్స్ భారతదేశానికి రాకపోయినా దేశం మొత్తం డబ్బులు వెచ్చించి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా భారతీయులని మనం నమ్మాం కాబట్టి అక్కడ ప్రతిదీ ఏర్పాటు చేసి ప్రపంచ వ్యాప్తంగా జీ ట్వంటీ సదస్సు నిర్వహించడం జరిగింది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో. ఇట్లాంటి పరిస్థితుల్లో కాశ్మీర్ అంశం భారతదేశ వ్యాప్తంగా సముచిత సముచిత గౌరవం దక్కుతుంది. భారతీయులందరూ కాశ్మీరు వైపు ప్రేమగా చూస్తున్నారు. కాశ్మీరీ ప్రజలకు కూడా మిగతా భారతీయులందరి మీద ప్రేమని వాళ్ళు అంగీకరించి మనతో కలిసిపోతారు. ఈ ఈ యొక్క సంఘటితాన్ని విచ్ఛిన్నం చేయాలని పాకిస్తాన్ కుక్కలైతే ఉన్నాయో, ఉగ్రవాద మూకలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వచ్చి కేవలం సెలెక్టివ్ గా హిందూ అయితేనే, ముస్లిం కాకపోతేనే చంపుతాం, ముస్లిం అయితే వదిలేస్తాం అనేది ఇది అత్యంత ఘోరం. ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి జరగలేదు. ఎక్కువ శాతం హిందువుల దగ్గర చంపేవారు, కానీ అందులో ముస్లిమ్స్ కూడా చనిపోయేవారు. కానీ ఈ రోజు వాళ్ళని వాళ్ళని రక్షించుకుంటూ కేవలం హిందువులే చంపాలని ఆలోచన చేయడం చాలా దుర్మార్గనీయం. రాబోయే కాలంలో హిందువులకి ఇది పెట్టని శరాఘాతంగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు దేశవ్యాప్తంగా చనిపోయిన అక్కడైతే హిందూ సోదరులు వారి ఆత్మకు శాంతి కలగాలని మనం కోరుకోవాలి. అదేవిధంగా భారత ప్రభుత్వానికి సంపూర్ణంగా కల్వకుర్తి నుంచి, ఈ అఖిలపక్ష ఈ సంఘ పరివార క్షేత్రాల నుంచి ప్రతి హిందూ సోదరు నుంచి వారికి సంఘీభావం తెలియజేస్తూ ఈ సమావేశానికి ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పాకిస్తాన్ గుండెల్లారా, పాకిస్తాన్ గుండెల్లారా.